ఏ కుసవయ్యా కుసా, తోలు తీతా నా టూ బయట తిరగనియ బిడ్డ మిమ్మల్ని నీ టూ. ఏ ఏమనుకుంటున్నారా టూ. ఇగో గిట్ల సంస్కారవంతమైన భాషను అసెంబ్లీలో మాట్లాడిండు కదా ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender అన్న మొన్న నడుమ. ఇక ఇప్పుడు గదే నోటికెంచి మళ్ళా కొన్ని ఆనిముత్యాలు నిడిచిండు. ఈ తాప ఎవల మీద అనుకుంటున్నారా? మీరే చూడుండ్రి గా ఆనిముత్యాలేందో ఎవల మీదనో. నందగిరి హిల్సులున్న జీహెచ్ఎంసీ పార్కు గోడను అనుచరులతోటి కలిసి కూలగొట్టిండని ఎమ్మెల్యే danam nagender అన్న మీద కేసైంది. అగ్గో గా కేసు గురించే గిట్ల గరమైండు హైడ్రా కమిషనర్ రంగనాథ సార్ మీద.
ఎందుకంటే కొంతమంది ఆఫీసర్లకు కొన్ని ఉద్యోగాలు ఇష్టం ఉండదు. ఇదంతా ఏంటంటే ఇలాంటి ఉద్యోగం ఇష్టం లేక ఇక ఇట్లా పనులు చేస్తే మమ్మల్ని తీసేసి ఇంకా మంచి ఉద్యోగం ఇస్తామని ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా మా మీద కూడా కేసు పెట్టిర్రేమో, సంతోషమే, దాన్ని welcome చేస్తాం. మా మీద ఇంతకుముందు గతంలో మేము ప్రజా వ్యతిరేక విధానాలకు పోరాడినాము. అప్పుడు చేసినప్పుడు నూట తొంభై కేసులు ఉండే నా మీద, ఇంకా పది కేసులు పెట్టుకున్నా నేను భయపడను. ఇలాంటి ఆఫీసర్లు ఇంతమందిని చూసినా ఇంతమంది పోయి నా ముందుకెచ్చి నేనేం కేర్ చేసేది లేదు. ఇంకా పది కేసులు పెట్టుకున్నా నేను భయపడను. ఇలాంటి ఆఫీసర్లు ఇంతమందిని చూసినా ఇంతమంది పోయి నా ముందుకెచ్చి.
ఈ సిటీకి ఎంతో మంది కమిషనర్లు అత్తుంటారు పోతుంటారు, చంటిగాడు లోకల్ అనిగా సినిమాల రవితేజన్న చెప్పినట్టు చెప్పకపోయినా జర్రంత అటు ఇటుగా అట్లనే చెప్పిండు కదా ఎమ్మెల్యే దానమన్న. లోపట రవితేజన్న లెక్కనే ఫీల్ అవుతున్నట్టున్నాడు. ఇప్పటికీ నూట తొంభై కేసులున్నాయి, ఇంకో పది పెట్టుకుంటే డబుల్ సెంచరీ అయితే తప్పితే నాకేం కాదు అని మస్తు ధైర్యంగా చెప్తున్నాడు. అసెంబ్లీలో ఎమ్మెల్యేలకే ధమ్కి ఇచ్చినోడు ఇక బయట ఆఫీసర్లకు భయపడతాడా? గట్లనే ఉంటది మరి ఒక పార్టీ మీద గెలిచి ఇంకో పార్టీలకు జంప్ అయిన లీడర్ మాటలు. కానీ రంగనాథ సారుకు గీ కొలువు ఇష్టం లేకనే ఎమ్మెల్యే సార్ను ఇరికిచ్చిండట ఉత్త పున్నానికి గీ కేసుల. ఇక గీనే ముచ్చట గిట్లుంటే చట్టం ఎవలకు సుట్టం కాదు అని గిదే ముచ్చట మీద ఇగో గిట్ల అంటున్నాడు హైడ్రా కమిషనర్ రంగనాథ సారు.
అక్కడ జస్ట్ because MLA ఉన్నాడు కాబట్టి లేదా అక్కడ కార్పొరేటర్ ఉన్నాడు కాబట్టి దానికి చట్టం మారదన్నమాట. సేమ్ ఇదే అప్లై అవుతుంది, అదే చేస్తాం.
అస్సలు తగ్గేదేలే అంటున్నాడు కదా రంగనాథ్ సారు. ఆక్రమణలు ఎవరు చేసినా ఊకునేదే లేదు, వాటికి సపోర్ట్ ఇచ్చిన లీడర్ల మీద కేసులు కూడా పెట్టుడే అని అంటున్నాడు. గీ ముచ్చటైతే రేవంత్ అన్న దాకా తీసుకపోతా అని అంటున్నాడు danam nagender అన్న. ఇక మరి చూడాలే కొసకేమైతదో, రేవంత్ అన్న ఎవల మీద యాక్షన్ తీసుకుంటాడో.